కీర్తనల గ్రంథం నూట ఏడవ కీర్తన యహోవా దయాలుడు ఆయనకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుడి ఆయన కృప నిత్యముండును యహోవా విమోచించిన వారు ఆ మాట పలుకుదురుగాక విరోధుల చేతిలో నుండి ఆయన విమోచించిన వారును తూర్పు నుండి పడమటి నుండి ఉత్తరము నుండి దక్షిణము దక్షిణముండి నానా దేశముల నుండి ఆయన పోగు చేసిన వారును ఆ మాట పలుకుదొరుగాక వారు అరణ్యమందలి త్రోవను తిరుగులాడుచుండిరి నివాసపురమేదియు వారికి దొరకకపోయెను ఆకలి దప్పుల చేత వారి ప్రాణము వారిలో సొమ్మసిల్లెను వారు కష్టకాలమందు యహోవాకు మొరపెట్టి ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను వారొక నివాసపురము చేరునట్లు చక్కని త్రోవను ఆయన వారిని నడిపించెను ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు యహోవాకు కృతజ్ఞతాస్తులు చెల్లించదురుగాక ఏలయనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచియుడు ఆకలిగొనిన వారి ప్రాణమును మేలితో నింపి దేవుని ఆజ్ఞలకు లోబటక మహోన్నతుని తీర్మానమును తృణీకరించినందున బాధచేతను ఇనుప కట్ల చేతను బంధింపబడిన వారై నివాసము చేయు వారి హృదయమును ఆయన ఆయాసము చేత కృంగజేసెను వారు కూలియుండగా సహాయుడు లేకపోయెను కష్టకాలమందు వారు ఎహోవాకు మొరపెట్టిరి ఆయన వారి ఆపదలో నుండి వారిని విడిపించెను వారి కట్లను తెంపివేసి చీకటిలో నుండి మరణాంధకారములో నుండి వారిని రప్పించెను ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు యహోవాకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుదురుగాక ఏలయనగా ఇత్తడి తలుపులను పగలగొట్టియున్నాడు గడియలను విరగొట్టియున్నాడు బుద్ధిహీనులు తమ దుష్ట ప్రవర్తన చేత తమ దోషము చేతను బాధ తెచ్చుకొందురు భోజన పదార్థములన్నీ వారి ప్రాణమునకు అసహ్యమగును వారు మరణ ద్వారములను సమీపించుదురు కష్టకాలమందు వారు యహోవాకు మొర్రపెట్టిరి ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను ఆయన తన వాక్కును పంపి వారిని బాగు ఆయన వారు పడిన గుంటలలో నుండి వారిని విడిపించాను ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్యం కార్యములను బట్టి వారు యహోవాకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించదురుగాక వారు కృతజ్ఞతార్పణలు చెల్లించుదురుగాక ఉత్సాహధ్వనితో ఆయన కార్యములను గాక ఓడలెక్కి సముద్ర ప్రయాణము చేయువారు మహాజలముల మీద సంచరించుచు వ్యాపారము చేయువారు యహోవా కార్యములను సముద్రములో ఆయన చేయు అద్భుతములను చూచిరి ఆయన సెలవీయగా తుపాను పుట్టెను అది దాని తరంగములను పైకెత్తెను వారు ఆకాశము వరకు ఎక్కుచూ అగాధమునకు దిగుచూ నుండి శ్రమచేత వారి ప్రాణము కరిగిపోయెను మత్తులైన వారి వలె వారు ముందుకు వెనుకకు దొరలుచూ ఇటు అటు తులుచుండిరి వారు ఎటు తోచక యుండి శ్రమకు తాళలేక వారు ఎహోవాకు మొరపెట్టిరి ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను ఆయన తుపానును ఆపివేయగా దాని తరంగములు ఆగిపోయెను అవి నిమ్మలమైనవని వారు సంతోషించిరి వారు కోరిన రేవునకు ఆయన వారిని నడిపించెను ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు ఎహోవాకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుదురుగాక జన సమూహములో వారాయనను గనపరచుదురుగాక పెద్దల సభలో ఆయనను కీర్తించుదురుగాక దేశ నివాసుల చెడుతనమును బట్టి ఆయన నదులను అడవిగాను నీటి బుగ్గలను ఎండిన నీలగానూ సత్తువగల భూమిని చెవటి పర్రగాను మార్చెను అరణ్యమును నీటి మడుగుగాను ఎండిన నీలను నీటి ఊటలు చోటుగాను ఆయన మార్చి వారు అచ్చట నివాసపురము ఏర్పరచుకున్నట్లును పొలములో విత్తనములు చల్లి ద్రాక్ష తోటలు నాటి వాటి వలన సస్య సఫల సమృద్ది పొందినట్లును ఆయన ఆకలిగొనిన వారిని అచ్చట కాపురముంచెను మరియు ఆయన వారిని ఆశీర్వదింపగా వారు అధికముగా నొందిరి ఆయన వారి పశువులను తగ్గిపోనీయలేదు వారు బాధ వలనను ఇబ్బంది వలనను దుఃఖము వలనను తగ్గిపోయినప్పుడు రాజులను త్రునీకరించుచు త్రోవలేని ఎడారిలో వారిని తిరుగులాడ చేయువాడు అట్టి దరిద్రుల బాధను పోగొట్టి వారిని లేవనెత్తును వారి వంశమును మందవలే వృద్ధి చేశాను యదార్థవంతులు దాని చూచి సంతోషించదురు మోసగారందరును మౌనముగా నుందురు బుద్దిమంతుడైన వాడు ఈ విషయములను ఆలోచించును యహోవా కృపాతిశయములను జనులు తలపోయుదురుగాక